పాటలో, ఇది పాటాలో అని ఉంది ఇక్కడ తెలుగులో, తప్పిది. పాటలో వనచారి వనచారీచ బ్రాహ్మణో నిశివీర్యవాన్ బహుపాది స్థూలతను స్తదా సత్వగుణీ బలి పృష్టోదయ కర్కరాశిర్ మృగాంకాధిపతి స్మృతః. ఓకే, పాటలు పాటలు అంటే తెల్లటి శరీరం ఉండి చూడండి, ముట్టుకుంటే ఎర్ర ఎర్రగా స్పాట్స్ వస్తూ ఉంటాయి. ముట్టుకుంటే కందిపోతారేమో అన్నట్టుగా ఇలా నొక్కుతూ ఉంటే ఎర్రగా స్పాట్ వస్తుంది మనిషిలో. నెత్తురు బాగా ఉన్నట్టు ఒంట్లో, అది చాలా మంచి సైన్ యాక్చువల్గా. ఇది పాటలో పాటల వర్ణం చాలా మంచి వర్ణం, రోజీ వైట్ అంటాం. ఓకే, ఎర్రగా తెల్లగా చిన్నగా ముట్టుకుంటే ఎర్రగా ఎర్రగా కందిపోతున్నాడే మనిషి అన్నట్టుగా ఉండడం. ఓకే, వనచారి వనముల్లో తిరిగేవాడు లేదా దూరంగా బతికేవాడు. ఓకే, లేదా ఏమంటారు వేరే వేరే చోట బతికేవాడు, డిస్టెంట్ ల్యాండ్లో ఉండేవాడు, వేరే చోట ఉండేవాడు, దూరంగా వెళ్ళిపోయి ఉందామని ప్రయత్నం చేసేవాడు. ఓకే, బ్రాహ్మణు తెలివైన వాడు, ఏది చెయ్యాలో ధర్మాచరణ తెలిసి. బ్రాహ్మణుడు ఫస్ట్ ఫస్ట్లో ఉంటాడు. చాతుర్వర్ణం కదా, ఫస్ట్లో ఏముంది? ధర్మం, ధర్మ అర్థ కామ మోక్షం కదా. ధర్మము అర్థము కామ మోక్షం, నాలుగు వర్ణాల్లో నాలుగిట్లో ధర్మం మొదట్లో ఉంటుంది. బ్రాహ్మణం అంటే ధర్మాన్ని పాటించడం, ఇది అర్థం. ధర్మానికి ప్రతీకగా ఉంటాడు బ్రాహ్మణుడు. కనుక ధర్మం, ధర్మ ధర్మాచరణ అంటే ఏమిటి? క్యాన్సర్లో పుట్టిన వాళ్ళందరూ ధర్మంగా ఉంటారు, ధర్మాత్ములని కాదు. రెండు రెండు ఉంటాయి, ఒకటే ధర్మాచరణ లేకపోతే అధర్మాచరణ, రెండు ఉంటాయి. ఓకే, బాగుంటే ధర్మాచరణలో ఉన్నారు, బాగోకపోతే అధర్మాచరణలో ఉన్నారు. ఇందాక మనం మర్కరీ గురించి మాట్లాడుకుంటున్నాం, బాగున్నారు, డబ్బు సంపాదన వైపు ఉన్నారు, అసలు ఇమోషన్స్ లేవు. బాగాలేదు, అన్నిట్లోని రాగద్వేషాలు పెంచుకుంటున్నారు, డబ్బు సంపాదన మీద ఆసక్తి చూపించడం లేదు. ఓకే, ఇవన్నీ ఏంటంటే నాణానికి రెండు వైపులు అన్నట్టు, ఒకే దాంట్లో నుంచి హేతువుగా ఉంటాయి. ఒకవైపు ఒక దానిలో నుంచి అది సుఖముగా వస్తున్నదే. చాగంటి వారు చాలాసార్లు చెప్పుకుంటారు, ఏదైతే సుఖమునకు హేతువో అది ఏ దుఃఖమునకు హేతువు కూడా. కాబట్టి ఒకటి సుఖాన్ని ఇస్తుంది, ఇంకోటి దుఃఖాన్ని ఇస్తుంది ఉండదు. ఒకటే విషయము ఉంటే సుఖము, లేకపోతే దుఃఖం. పిల్లలు బాగా మీరు ఇష్టపడతారు అనుకోండి, పక్కన ఉన్నారు సుఖము, పక్కన లేరు దుఃఖము కదా. హేతు ఏమైంది? పిల్లలు. ఇప్పుడు ఉన్నది లేనిది సుఖము దుఃఖము అయింది. నిశివీర్యవాన్ రాత్రి బలము కలిగినది, రాత్రి జననమైంది, బలము కలిగినది. అంటే ప్రస్తుతానికి మనం ఏం చేస్తున్నాం? బర్త్ హారోస్కోప్ చూస్తున్నాం కాబట్టి జననం గురించి మనం మాట్లాడుతున్నాం. లేకపోతే మరో రకంగా మరొకటి ఏదో చూస్తున్నాం, ప్రశ్న వే ప్రశ్న చేస్తున్నాము, ఆట ఆ సమయానికి అది బలం కలిగిందా ఇది బలం కలిగిందా అన్నది మనం వెతుక్కుని దాంట్లో నుంచి ప్రశ్నలో నుంచి కూడా తీసుకోవచ్చు. ఇవి ప్రతి దానికి ఉపయోగపడతాయి.
అందుకే పరాశర మహర్షి ఇక్కడే వాడండి అక్కడే వాడండి అని ఇవ్వలేదు. ఒక్క ముక్కలో రాసి ఇది ఇచ్చేసాడు, ఇవి చదువుకోండి సరిపోతాయి, ఏ ఎంత చదివినా ఇందులోనే ఉంటుంది. బహుపది అంటే చాలా కాళ్ళు కలిగినది. ఓకే, ఇది మనకు మనకు వర్తించదు ప్రస్తుతానికి కాబట్టి నేను దీన్ని చెప్పడం. ఓకే, చాలా కార్లలో తిరిగేవాడు అన్న అర్థంలో కూడా తీసుకుని వాడుకోవచ్చును, కానీ ఇప్పుడు అవేమి నేను చెప్పడం. ఓకే, స్థూల తనుస్తదా, బాగా స్థూలకాయం, లావుగా ఉన్నవాడు, స్థూల తనుస్తదా. సత్వగుణీ బలి. సత్వగుణము అంటే సత్వగుణము అంటే నిజానికి ఏమంటారు, కష్టం వచ్చింది సత్వగుణంలో ఉన్నవాడు ఎక్కువ ఇబ్బంది పడతాడు. అయ్యో ఈ కష్టం వచ్చిందే, దీన్ని ఎలా సాల్వ్ చేయాలో తెలియదు. ఎందుకంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ అంటాను చూడండి, ఏదైనా కష్టం వచ్చింది ఆ కష్టానికి ఎదురీదాలి అంటే ముందు నిబ్బరం కావాలి గుండెకి, తర్వాత కొంత అంటారు జిత్తులు మారితనం కావాలి. ఎందుకంటే ఈ యుగం కలియుగం, ఎత్తుకి పై ఎత్తు వేయగలగాలి కదా. కష్టం వచ్చింది, కష్టాన్ని తీర్చగలిగిన విషయం ఏంటో తెలిసి ఉండాలి. అది తెలియాలంటే నీకు ఆ జిత్తులు మారితనం ఉండాలి. కనుక సాత్వికముగా ఉన్నావు, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావు, నీ ఇబ్బంది మరెవడో వచ్చి తీర్చాలి. సత్వగుణం ఉన్నవాడు ఏం చేస్తాడు, ఋషిగా ఉన్నాడు, ఋషి దగ్గర నుంచి ఎవరో ఒక ఆవు పట్టుకుపోయారు, వశిష్ఠాశ్రమం నుంచి ఆవు పట్టుకుపోయాడు. ఏం చేశాడు, దండం పెట్టాడు అంతే, ఏమీ చేయలేక. లేకపోతే జమదగ్ని దగ్గర నుంచి ఆవును పట్టుకుపోయారు, దండం పెట్టగలిగాడు అంతే. పరశురాముడు రజోగుణ సంపన్నుడు కాబట్టి వెళ్ళగలిగాడు. జమదగ్ని సత్వగుణుడు, అతను ఏమీ చేయలేడు. ఏం చేశాడు, ఏమీ చేయలేదు. అందుకే చాగంటి వారు కూడా చెప్పుకుంటారు, జమదగ్ని ఆశ్రమం నుంచి వచ్చిన పరశురాముడిని చూసి బ్రాహ్మణుడు వెరివాడు కదా. సత్వగుణము మన ప్రాప్తం ఇంతే, లేదా భక్తి, లేదా ఉపాయ, రెమెడీస్ అంటాం కదా, ఏదైనా పరిహారం. హిందీలో ఉపాయం అంటారు, తెలుగులో పరిహారం అంటారు. ఏదైనా ఉపాయం చేసేద్దామా, భక్తితో ఏమైనా లాగేద్దామా అంటే మన ప్రయత్నం లేకుండా భగవంతుడు ఏమైనా ఇవ్వగలడా? సత్వగుణంలో వచ్చిన వచ్చిన ఇబ్బంది ఇది. ఓకే, ప్రయత్నం చేయడానికి ఇబ్బంది అవుతుంది. మనం కలియుగంలో ఉన్నాం, రజస్సు తమస్సు బాగా పనిచేస్తాయి, సత్వంతో చాలా ఇబ్బంది ఉంది. సత్వాన్ని నమ్మించలేము. భగవంతుడు కాదురా, నీ నువ్వు గాలిలో దీపం పెడితే ఎలాగరా నాయన, నీ ప్రయత్నం నువ్వు చేయాలరా అంటే సత్వగుణంలో ఉన్నవాడు నమ్మలేడు. భగవంతుడే మొత్తం అంతా చేస్తున్నాడు అంటాడు. ఇది నేను తప్పనట్లేదు. నా ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు నువ్వు ఉద్యోగం సంపాదించుకోవాలి, ఏం చేయాలి? పరీక్ష రాయాలి, డిగ్రీ పాస్ అవ్వాలి, తర్వాత కదా ఉద్యోగం దాకా వస్తావు. లేదు నేను భక్తిగా కూర్చుని భజన చేసుకుంటూ ఉంటాను, నాకు భగవంతుడే డిగ్రీ ఇస్తాడు అంటే నాలాంటి వాడికి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే నేను ఇది ఎంత నమ్ముతానో అది అంతే నమ్ముతాను, రెండు వైపులా ఉండాలి మనిషి. ఓకే సరే.
సత్వగుణి బలి. ఓకే, కానీ మంచితనము బాగా కలిగిన వాడు. ఈ అర్థం అందరికీ తెలుసు, అందుకని నేను ఈ అర్థం చెప్పలేదు. మంచితనము బాగా కలిగిన వాడు. ఓకే, ఒకటి సత్వగుణి బలి. పృష్ఠోదయి, వెనక నుంచి ఉదయించినది అంటే తెలివితేటలు, పశు తెలివితేటలు ఉన్నవాడు. ప్రపంచం ఎలా నడుస్తోంది, మనిషి తెలివితేటలు ఉన్నాయంటే మనం ఏ కాలంలో ఉన్నాం? కలికాలంలో ఉన్నాం. ఓకే, మన పశువు తెలివితేటలు ఉన్నాయంటే ఇంకొంచెం వెనకబడినాడు సత్వగుణం వలన. ఓకే, కర్కరాశి, కర్కరాశి అంటే కర్కాటక రాశి. మృగాంకాధిపతి, మృగ అంక అధిపతి. ఎన్ని ఉండగా మృగ అంక అనే పదం ఎందుకు వాడాడు నాకెందుకు అనిపిస్తుంది అంటే మృగశిర, ఎందుకంటే చంద్రుడికి మనం మాట్లాడుతూ మృగశిరలోని సోమస్యే అన్వక చెప్పుకున్నాం కదా, మృగాంక అక్కడి నుంచి వచ్చింది. సోమస్యే అన్వక, చంద్రుడు అధిపతిగా ఉన్నాడు మృగశిరకి, వింశోత్తర అధిపతి కాదు ఇది. సోమస్యే అన్వక, ప్రతి నక్షత్రానికి అధిదేవత ఉంటుంది. ఆ అధిదేవతలో సోమ అన్న అధిదేవత ఉంది మృగశిర. సోమ అంటే చంద్రుడు అని అర్థం, అందుకు మృగశిరకి చంద్రుడు అధిపతి అవుతున్నాడు. ఈ స్మృత, స్మృత అంటే రెండు మూడు రకాలుగా తీసుకోవచ్చు. ఒకటి, అన్నీ గుర్తు పెట్టుకునేవాడు, మంచి మెమొరీ పవర్ ఉన్నవాడు. లేదా ఒక్కోసారి చూడండి, ఎవరైనా ఏదైనా మాట అంటే ఆ మాటని పీక్కుంటూ ఉంటారు, పీక్కానాం లాగానం చేసుకుని దాన్ని భూతద్దంలో పెట్టుకుని చూసుకోవడం, చెప్పిన మాట నచ్చలేదు అని చెప్పి దాని గురించి ఓ కుంగిపోతూ ఉండడం, ఎవరైనా ఏదైనా మాట అంటే ఓ కుంగిపోతూ ఉండడం. ఓకే, లేదా బాగా చెప్పింది గుర్తు పెట్టుకొని ఉండడం. ఓకే, పాజిటివ్ సైడ్ ఇది, నెగిటివ్ సైడ్ ఇది. తర్వాత వీరు చే లేదా క్యాన్సర్ కాబట్టి, అది కర్కాటకం కాబట్టి పబ్లిక్కి చేసిన పని వల్ల వారు ప్రపంచంలో గుర్తుండిపోవడం. ఓకే, ఇప్పుడు ఏదో రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు అలాంటిది ఏదైనా ఉంటే వాళ్ళని మాటి మాటికి మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం కదా, మనం మర్చిపోయినా ఏదో ఎవరో ఒకరు గుర్తు చేసుకుంటూ ఉంటారు, అది కూడా స్మృతహాలోకి వస్తుంది. సరే, బహు వాత కఫః ప్రాజ్ఞశ్చంద్రో వృత్త తనుర్ద్విజః శుభదృక్ మధువాక్యశ్చ చంచలః మదనాతురః. అలా చదువుతున్నాను. బహు వాత కపః ప్రాజ్ఞశ్చంద్రో వృత్తతనుర్ద్విజః శుభదృక్ మధువాక్యశ్చ చంచలః మదనాతురః. ఓకే, ఇవన్నీ కూడా మీకు బృహత్ పరాశర హోరాశాస్త్రంలో ఉన్నాయి. ఫస్ట్ సెకండ్ చాప్టర్లోని ఫస్ట్ చాప్టర్లోని గ్రహాలు ఫస్ట్ చాప్టర్లోనే ఉంటుంది, సెకండ్ చాప్టర్లోనేమో రాసుల గురించి.
ఓకే, బహువాత కపహ, ఎక్కువగా వాతము ఎక్కువగా కఫము ప్రకృతి ఉన్నవాడు చంద్రుడు. వాత కఫ ప్రకృతులు కలిపి ఉన్నవాడు. దానివలన ఎక్కువ క్రియేటివిటీ ఉంటుంది. చంద్రుడు క్రియేట్ క్రియేషన్కి ఇంపార్టెంట్, తల్లికి కదా. రవిచంద్రుడు ఇద్దరు కూడా తండ్రి తల్లి కనుక క్రియేషన్కి చాలా ఇంపార్టెంట్. తెలివిగా మనస్సు వాడి కదా క్రియేషన్ ఏదైనా చెయ్యాలి, బుద్ధితో చేయడం కన్నా మనస్సుతో చేసింది ఎక్కువ బాగుంటుంది క్రియేషన్. బుద్ధితో చేసిన క్రియేషన్ మనస్సు లేకుండా చేసింది అంత అందంగా ఉండదు. మనస్సు అక్కడ పెట్టి చేసిన క్రియేషన్ చాలా అందంగా వస్తుంది. ఓకే, తర్వాత అలాగే ఓపిక ఉండడము, కానీ యాంగ్జైటీ, బహువాత కపం వల్ల చంద్రుడు యాంగ్జైటీ ఇస్తాడు. ఓకే, ప్రతిదానికి ఓవర్ యాంగ్షియస్గా ఉండడం, అదేమైపోతుందో ఇదేమైపోతుందో. లగ్నచంద్రుడు నవాంశలో, లగ్నచంద్రుడు ముఖ్యంగా ఏరీస్ అంటే మేషంలో లగ్నంలో చంద్రుడు నవాంశలో యాంగ్జైటీ ఎక్కువ ఉంది, అదేమైపోతుందో ఇదేమైపోతుందో, ఇలా అయిపోతుందేమో అలా అయిపోతుందేమో. ఓకే, ఎందుకంటే లగ్నము అక్కడే ఉంది, చంద్రుడు కూడా అక్కడే ఉన్నాడు. యాక్చువల్గా విడిగా అలా చాలా చెప్పకూడదని చాలామంది అంటారు, కానీ కొన్ని ఫలితాలు విడిగా, కొద్ది చిన్న చిన్న ఫలితాలు విడిగా కూడా చెప్పవచ్చు. అంటే నవాంశ ఒక్కటి చార్ట్గా వాడి చెప్పరాదు, ఎందుకంటే డి వన్లో ఉన్న ఫలితాన్ని అనుసరించి డి నైన్ చూడాలి. మేషంలో ఉన్న చంద్రుడు డి వన్లో మేషంలో ఉన్నాడా, లేకపోతే వృషభంలో ఉన్నాడా, లేకపోతే ఎక్కడున్నాడు అన్నదాన్ని బట్టి ఫలితం వేరే రకంగా వస్తుంది. ఓకే, కానీ ఇలాంటి చిన్న చిన్నవి చెప్పవచ్చు యాంగ్జైటీ. ఓకే, లేదా డి థర్టీ నుంచి చెప్పచ్చు యాంగ్జైటీ, బాగా సివియర్ యాంగ్జైటీస్ ఉన్నాయి, డి థర్టీ నుంచి కూడా చెప్పచ్చు. ఓకే, చంద్రుడు రాహు కలిసిపోయి డి థర్టీలో లగ్నంలో కర్కాటకంలో ఉన్నారు. ఓకే, యాంగ్జైటీ ఎక్కువ ఉంది, ఏమైపోతుందో ఏమిటైపోతుందో. ఓకే, అవే ఇంకా శని కుజుడు అలాంటివి చూస్తే డెల్యూజను అలాంటివి మీరు చెప్పవచ్చు. అది డి థర్టీ వచ్చినప్పుడు నేను మీకు నేర్పిస్తాను. ప్రాజ్ఞ, ప్రాజ్ఞ అంటే బాగా చదువుకున్న వాళ్ళు, తెలివితేటలు కలిగిన వాళ్ళు, విషయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళు ప్రాజ్ఞ. వృత్త తనుహు, సర్క్యులర్ బాడీ, రౌండ్గా ఉన్నవాడు. వృత్త తనుహు అంటే చంద్రుడిలాగా ఉన్నవాడు. రౌండ్ బాడీ అంటే బాగా పొట్ట, ఓకే, గుండ్రటి మొహము, గుండ్రటి పొట్ట, ఓకే, హంప్టీ డంప్టీ దీనిలాగా ఉన్నవాడు అన్నమాట. వృత్త తనుర్ద్విజ, ద్విజ అంటే తెలుసు కదా, తెలివితేటలు ఉన్నవాడు. శుభదృక్, మంచి అందమైన కంటి చూపు ఉన్నవాడు. ఓకే, కళ్ళద్దాలు అక్కర్లేకుండా బాగా చూడగలిగిన వాడు, లేదా దూరదృష్టి ఉన్నవాడు. మధువాక్యశ్చ, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా అందముగా మాట్లాడగలిగిన వాడు లేదా డిప్లొమసీ తెలిసినవాడు. క్రూరుడితో కూడా డిప్లొమాటిక్గా మాట్లాడతాడు. ఓకే, మధువాక్యము అంటే తేనె పూసినట్టుగా ఉంటాయి పదాలు.
ఎక్కడ?
ఓకే, మధువాక్యశ్చ చంచల. చంచల అందరికీ తెలుసు, కదిలిపోతూ ఉంటాడు చంద్రుడు, దేని మీద నిలకడగా ఉండడు. మదనాతురహ. మదనాతురహ అంటే కామకోరికలు ఎక్కువగా ఉన్నవాడు మదనాతురహ. ఓకే, ఇంత మాత్రం చేతనేదో లగ్నంలో చంద్రుని వేసుకుని నీ కామ కోరికలు ఎక్కువ ఉన్నాయి, అంత స్పీడ్గా అంత స్పీడ్గా వెళ్ళిపోకండి, ప్రమాదాల్లో ఇరుక్కుంటారు. ఓకే, నాలుగు ఐదు వైపుల నుంచి చూసిన తర్వాత అయినా మదనాతురహ ఉండడం ఏం తప్పేం కాదు. ఎవడి భార్య మీదకి వాడికి మదనాతురం ఉండడం వల్ల నష్టం ఏమీ లేదు. కనుక దాన్ని మీరు దాంట్లోకి వెళ్ళకండి. అందుకే నేను చెప్తున్నాను, పర్సనల్ ట్రేట్స్లోకి ఇలాంటి వాటిలోకి అసలు వెళ్ళకండి, బుద్ధిని బాగా భ్రష్టు పట్టించుకోకండి. జాగ్రత్తగా జ్యోతిషాన్ని వాడుకోండి. మీ ఉద్ధతికి, జనాల ఉద్ధతికి ఖచ్చితంగా లోక కళ్యాణానికి ఉపయోగపడుతుంది.